Shri Praja Vaidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రేక్షకులకి, యూట్యూబ్ ప్రేక్షకులకి గృహవైద్యం ఏమిటంటే, పంటి మీద గార ఉంటుంది. ఆ గారని పచ్చగా పసుపచ్చ కలర్లో ఉంటుంది. ఆ గారని మూడు వస్తువులతో తొలగించవచ్చు. అవి ఏమిటంటే, ఫస్ట్ ఉప్పు తీసుకోవాలి. ఉప్పు ఫస్ట్ ఉప్పు తీసుకొని దాన్ని మెత్తగా నూరాలి. మెత్తగా నూరిన తర్వాత నిమ్మకాయ నిమ్మకాయ రసం కొంచెం వేయాలి. నిమ్మరసం వేసి మెత్తగా చేయాలి, బాగా నూరాలి. తర్వాత కొబ్బరి సమరు, కొబ్బరి సమరు కానీ ఒక మూడు చుక్కలు నాలుగు చుక్కలు వేసుకొని దాన్ని కానీ పేస్ట్ లాగా ఈ పేస్ట్ అనేది ఇట్లా ఈ విధంగా తెల్లగా వస్తుంది. బాగా మెత్తగా నూరితే ఇట్లా తెల్లగా వస్తుంది. ఈ పేస్ట్ని బ్రష్ తీసుకొని ఉదయాన్నే పరగడుపున ఆ తోముకుంటే ఆ లోపలుండే గార కానీ అదంతా మొత్తం పోయి తెల్లగా పళ్ళు వస్తాయి. దీన్ని రోజు తోముకోకూడదు, వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ దీన్ని వాడుకుంటుండాలి. రోజు తోముకుంటే ఏమవుతుంది అంటే ఆ పంట మీద ఎనామిల్ అని ఉంటుంది, అది పోతుంది. దానివల్ల పళ్ళు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. దానికని ఈ మూడు రకాలు ఉప్పు, నిమ్మకాయ, ప్యారెట్, కొబ్బరి సమరం ఈ మూడు కలుపుకొని బాగా మెత్తగా రంగలించుకొని ఉదయాన్నే బ్రష్ కానీ చేస్తే ఆ లోపలంతా గారపోయేసి పళ్ళు తెల్లగా వచ్చేదానికి, మిలమిల మెరిసేదానికి ఎంతో అవకాశం ఉంటుంది.
ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.